చిన్నది.
చిన్న.
పెద్దది.
పెద్దదా? అలా.
ఆసం పుచ్చకాయ.
ఆ? అంటే ఏంది అది?
పూలాసం.
ఆ?
ఎల్లి పూలాసం.
ఆ? ఆ, దాంట్లో ఎత్తుకురారా.
పుచ్చకాసం.
ఆ, దాంట్లో ఎత్తుకురా. వినపడిందా? ఆ. సరే, ఇంకేం కావాలంట? ఇంకోటి ఏం ఆడుతున్నాడు ఇంకా? గో, ఒకటి, రెండు, మూడు ఆడుతున్నాడు. ఇంకేం కావాలా?
పుచ్చకాసం.
అంతే. ఇంకేం కావాలా? చాక్లెట్లు. ఏం చాక్లెట్ కావాలా?
పియ్య.
ఇంకేం చాక్లెట్ కావాలా?
పియ్య.
ఆ? ఇదిగో, ఇదిగో, ఈ పిల్ల చూడరా, ఏమొద్దు వాడికి జానుగుడికి అంటుంది.
కావాలి పుచ్చకాసం.
ఈ పిల్ల చూడైతే వాడికి ఏం తేబాకండి. ఇదిగో కొడుతున్నాడు. ఒరే, ఈ పిల్ల ఫోన్ చేసి డాడీ జానుగుడికి ఏం తీసుకురాబాక అని చెప్తుంది.
డాడీ, వాడికి ఏం తీసుకురాబాక?
చూడరా.
ఓయమ్మో,
పరిగెత్తు, పరిగెత్తు. వాడు కొడతాడు. పట్టుకురా, జాన్, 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 కొట్టరా. చెప్పింది నీకు వద్దంటుందా?
కావాలి.
కావాలి, తెద్దాంలే, ఆ?
వద్దని, వద్దని.
సరే.
వద్దని. వాడికి వద్దు చెప్పండి. దానికి వద్దు. కావాలి. వద్దుకో. కావాలి. వద్దుకో. కావాలి. నీకు వద్దు. కావాలి. నీకు వద్దు. కావాలి. నీకు వద్దు. కావాలి. కావాలి.
తెస్తున్నాలే, డాడీ తెస్తున్నాలే, ఆ? శ్యామకి కావాలా వద్దా? వద్దులే, ఈడికి కూడా వద్దా? నీకు అక్కడికే, ఆ?
పుచ్చకాసం.
ఆ. నీకు అక్కడికే, ఆ? ఒకటా, ఒకటా, రెండా, మూడా?
ఢిల్లీ.
ఆ. మూడా? ఆ? డాడీకి ఫోన్ చేసి చెప్పానా? తెస్తాడంట డాడీ. ఆ. ఆ కాయలు అన్ని తెస్తాడంట డాడీ.
పుచ్చకాయ.
పుచ్చకాయ కూడా. ఆ. పెద్ద తెస్తాడంట.
పుచ్చకాయ.
ఆ. డాడీ తెస్తే దాచిపెట్టేసి, ఆ? దాచిపెట్టేసి, ఆ? డాడీ తెస్తలా? శ్యామకు పెట్టబాకు, ఆ? దాచిపెట్టేసి. దాచిపెట్టేసి.
చూడు, చాకు కోసేదానికి కత్తి ఉందా? పుచ్చకాయ కోసేద్దాం. నాకు పెట్టవా? నాకు పెట్టవా? నాకు పెట్టవా? నాకు పెట్టవా? ఏడికి వెళ్తున్నావా? రా. ఇట్రా, ఇదిగో డాడీ వస్తాడు ఇప్పుడు.